క్రెడిబిలిటీకి నాన్ సైన్స్ వాళ్ళు చెప్పేదానికి ఉండే క్రెడిబిలిటీకి తేడా ఉంటుంది. మీరు ఎంత చెప్పండి. అందువల్ల శాస్త్రవేత్తలు, సైన్స్ ఇన్స్టిట్యూషన్స్ వాటిని ప్రజల మార్గాన పట్టించారు. ఇక చివరగా, ఎందుకంటే ఈ హాల్ పర్మిషన్ ఏడు నిమిషాలు ఉందట, అందువల్ల నేను ఏడు నిమిషాల ముందు ఆపాలి. ఎందుకంటే ఎందుకు ఈ మాట బహిరంగంగా నా చెవిలో చెప్తే నేను బహిరంగంగా చెప్తున్నా అంటే, వాడు సగం మాట్లాడి వెళ్ళిపోయాడు తిట్టుకుంటారు కనుక ముందే చెప్తున్నా, తప్పు నాది కాదు, తప్పు మీది, మీది నాది కాదు, వ్యవస్థది. ఇక చివరగా ఏంటంటే, సైన్స్ను ప్రజలకు అందుకు అందకుండా చేస్తున్న ఆర్థిక ధోరణులపైన ఫైట్ చేయాలి. Against monopolization of science, against glamorization of science, science ఫలితాలను కొద్ది మందికే పరిమితం చేస్తున్న అప్రాప్రియేషన్ ఆఫ్ సైన్స్కు వ్యతిరేకంగా, మిలిటరైజేషన్ ఆఫ్ సైన్స్కు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. ఎందుకంటే సోషల్ కాస్ట్ ఆఫ్ మిలిటరైజేషన్, సైన్స్ను ప్రజలకు తీసుకెళ్ళటానికి జరిగే కృషిలో సైన్స్ను మోనోపొలీ చేసుకునే ధోరణులపైన, సైన్స్ను అప్రాప్రియేట్ చేసుకునే ధోరణులపైన నిరంతరం పోరాటాలి. ఫైనల్గా సైన్స్ అంటే కేవలం నేచురల్ సైన్సెస్, ఫిజికల్ సైన్సెస్ కాదు, సైన్సెస్ అంటే సోషల్ సైన్సెస్ కూడా. ఇవాళ మనం పోస్ట్ ట్రూత్ యుగంలో బతుకుతున్నాం, సత్యానంతర దశలో. సోషల్ మీడియాలో నోటికొచ్చిన నరేటివ్, అమెరికా అధ్యక్షుడిగా పనిచేసి అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ బహిరంగంగా ప్రపంచం అంతా చూస్తున్న డిబేట్లో వాళ్ళు కుక్కలు తింటున్నారు, పిల్లులు తింటున్నారు మన ఇళ్ళకి వచ్చి అని చెప్పాడు. ఓహాయోలోని స్ప్రింగ్ ఫీల్డ్లో ఉండే immigrants, they are eating our pets, they are eating our dogs, they are eating our cats అని. దానిపైన సౌత్ ఆఫ్రికన్ సింగర్ ఒక అద్భుతమైన రెండు నిమిషాల పాట ఉంది, గూగుల్లో దొరుకుతుంది, యూట్యూబ్లో దొరుకుతుంది, అందరు దొరుకుతుంది చూడండి. They are eating the pet, they are eating the dog, they are eating the cat, మ్యావ్ అనుకుంటుంది, అద్భుతంగా ఉంటుంది చూడండి. మీరు గూగుల్లో వంట చేస్తే they are eating the dog. అరే అంటే దాని వెంటనే ఆ టీవీ వాళ్ళు క్రాస్ చెక్ చేసి చూశారు, it is absolutely not true. కానీ ఆ రకమైన క్లెయిమ్ చేసుకుంటున్నారు. అందువల్ల ఇలా సమాజంలో అనేక రకాల ఎవిడెన్స్ లేని, ఆలోచనకు ఆధారం లేని ఆలోచనలు సమాజంలో తిరుగుతున్నాయి. అందువల్ల సోషల్, పొలిటికల్ అండ్ ఎకనామిక్ స్పియర్స్లో కూడా అశాస్త్రీయమైన, ఆధారరహితమైన, హేతుబద్ధత లేని వాదనలపైన కూడా ప్రజా సైన్స్ ఉద్యమ కార్యకర్తలు పోరాడాలి. అందువల్ల సైన్స్ను సోషల్ క్వశ్చన్స్కు, ఎకనామిక్ క్వశ్చన్స్కు, పొలిటికల్ క్వశ్చన్స్ కూడా అప్లై చేసి, సైన్స్ అంటే ఎవిడెన్స్ బేస్డ్ థింకింగ్.
ఎవిడెన్స్ బేస్డ్ రీజనింగ్, దాన్ని సోషల్ పొలిటికల్ ఎకనామిక్ క్వశ్చన్స్ కూడా అప్లై చేయాలి. అప్పుడే నిజమైన ప్రజా science. Science is not just physical and natural science, science include social science. అందువల్ల ఒక విస్తృతమైన ఆలోచన సరళితో జన విజ్ఞాన వేదిక కార్యకర్తలు పనిచేయాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు.